అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈరోజు మనం టీజీటీ మరియు పీజీటీకి సంబంధించినటువంటి అంశాలు తెలుసుకుందాం. అంటే దాని యొక్క అర్హతలు ఏంటి, ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు నేను క్లారిటీ ఇస్తాను. మొదట టీజీటీ మరియు పీజీటీ యొక్క అర్హతలు మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు టీజీటీ తీసుకుంటే మనం డిగ్రీ పాస్ అయ్యి ఉండాలి, దాంతోపాటుగా బీఈడి పాస్ అవ్వాలి, అలాగే టెట్ కూడా క్వాలిఫై అవ్వాలి. అంటే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్కి మనం ఏ మాదిరి అయితే అర్హతలు ఉంటాయో సేమ్ అదే మాదిరిగా ఇక్కడ ఉంటాయి. ఇక పీజీటీ తీసుకున్నట్లయితే పీజీ కంపల్సరీ చేసి ఉండాలి, అలాగే బీఈడి కూడా చేసి ఉండాలి. సో గతంలో మరి పీజీటీ వాళ్ళకి టెట్ అనేటువంటిది అర్హతగా పెట్టలేదు. కారణం ఏంటంటే ఇది లెక్చరర్ స్థాయి పోస్ట్ కాబట్టి టెట్ వాళ్ళకి అవసరం లేదు. మరి ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్లు ఏముంటుంది అనేటువంటిది చూడాలి. అయితే ప్రస్తుతానికైతే పీజీటీ వాళ్ళకి మాత్రం ఏ రకమైనటువంటి టెట్ క్వాలిఫికేషన్తో పని లేదు. పీజీలో మాత్రం మార్కులు ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు ఉండాలి. అట్ the same time వాళ్ళకి బీఈడి కూడా అయ్యి ఉండాలి. ఇది వాటి యొక్క అర్హతలు. ఇక పేపర్లు మనం చూసినట్లయితే ఇక్కడ ఈ టీజీటీ కానీ పీజీటీ కానీ మనకు రెండు పేపర్లు ఉంటాయి. అందులో మొట్టమొదటిది English పేపర్ ఉంటుంది, రెండోది మన యొక్క రిలేటెడ్ సబ్జెక్ట్ పేపర్ ఉంటుంది. రెండు అనమాట. ఒకరోజు ఆ ఉదయం అది జరిగితే అదే రోజు మధ్యాహ్నం ఇది జరుగుతుంది అన్నట్టు. ఇక English పేపరు అనేటువంటిది తీసుకున్నట్లయితే దీనికి ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ అనేటువంటిది చేయాలి ఎస్సీ ఎస్టీ వాళ్ళు. ఇక అదర్ క్యాస్ట్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు అరవై శాతం ఖచ్చితంగా స్కోర్ చేయాలి. అంటే వంద మార్కులకు ఉండేటువంటి ఈ పరీక్ష ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రావాలి, అరవై శాతం పైగా మార్కులు మిగతా వర్గాల వారికి రావాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి English పరీక్ష అర్హత పరీక్ష, ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటాం దీన్ని. ఇది చాలా అంటే కొంచెం Grammar టచ్ ఉన్నా కూడా దీంట్లో మీరు ఈజీగా అర్హత సాధించవచ్చు. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక పరీక్ష విధానం కనుక చూసుకున్నట్లయితే అందులో మొట్టమొదటిది మన ఏ మీడియంలో ఉంటుంది అంటే ఆంగ్ల మీడియంలో ఉంటుంది, అంటే English మీడియంలో ఉంటుంది అన్నమాట ఈ పరీక్ష అంతా కూడా. English ప్రొఫిషియన్సీ టెస్ట్ అలాగే English మీడియంలో ఉంటుంది. మన సబ్జెక్టుగా ఉండేటువంటి టెస్ట్ ఉంటుంది కదా, డిఎస్సి టెస్ట్ ఏ మాదిరిగా ఉంటుందో అవే సబ్జెక్టులు అవే అదే మాదిరిగా ఉంటుంది. అది English మీడియంలో ఉంటుంది. అంటే మీరు సోషల్ అయితే సోషల్ కంటెంట్ English లో ఉంటుంది, అలాగే మెథడాలజీ కూడా English లో ఉంటుంది, విద్యా దృక్పథాలు English లో ఉంటుంది, సైకాలజీ English లో ఉంటుంది, జీకే కరెంట్ అఫైర్స్ కూడా English లో ఉంటుంది. అంటే పూర్తిగా English మీడియంలో ఉంటుంది. అంటే మీలో చాలామందికి బైలింగ్వల్ ఉండొచ్చేమో అనేటువంటి ఒక అనుమానం రావచ్చు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి పేపర్ మనం పరిశీలించినప్పుడు పూర్తిగా అది English మీడియంలో ఉండటం జరిగింది. ఇది ఇక్కడ మీరు గమనించుకోవాల్సినటువంటి అంశం. ఇక తర్వాత English విషయం తీసుకున్నట్లయితే అంటే English పరీక్ష ఒకటి ఉంటుంది అనుకున్నాం కదా, ఇక్కడ బేసిక్ అంశాలపై ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. అంటే ప్రొఫిషియన్సీ టెస్ట్ కాబట్టి ముఖ్యంగా Grammar రిలేటెడ్ అంశాలు మీరు చూసుకోవాలి. ప్రొఫిషియన్సీ టెస్ట్లో మనం English సంబంధించినటువంటి మన యొక్క ఆ నాలెడ్జ్ ఎంతవరకు ఉన్నది, ఎంతవరకు మనం దాని మీద అవగాహన చేసుకోగలుగుతాం, లాంగ్వేజ్ స్కిల్ ఏ ఏ మాదిరిగా మనం చేయగలుగుతున్నాం అనే దాని మీద ఇక్కడ ప్రశ్నలు ఉంటాయి. ప్రశ్నలు అనేటువంటివి ఉంటాయి. చాలా సింపుల్ ప్రశ్నలు కూడా ఉంటాయి అన్నమాట Grammar మీద. అంటే ఒక పులి స్టాప్ ఎక్కడ పెట్టాలి, ఒక కామా ఎక్కడ పెట్టాలి, ఇన్వర్ట్ కామాకి సంబంధించి, అంటే ఇలాగ పంక్చువేషన్ మార్క్స్కి సంబంధించిన అంశాలు కూడా మీరు క్లియర్గా చదువుకోవాలి. అంటే Grammar రిలేటెడ్ అంశాలు అన్నీ చదువుకోవాలి. అలాగే మంచిగా మీకు English మీద కాస్త అవగాహన ఉన్నా కూడా సరిపోతుంది. అంటే టెట్ English మీరు చదువుంటారు కాబట్టి ఆ టెట్ English లో కొంచెం పట్టున్న వాళ్ళకి ఇది బాగా అసెట్ అవుతుంది విద్యార్థులారా. కాబట్టి దీని గురించి బెంగపడిపోవడం, నాకు English రాదు కదా అయ్యో అని మీరేమీ దిగులు చెందక్కర్లేదు. అలాగే English మీడియంలో ఉండేటువంటి మన సబ్జెక్టు కూడా మీరేమీ ఆదురుత ఆ కంగారు అక్కర్లేదు. ఎందుకంటే క్వశ్చన్ చదివితే దానికి సమాధానం మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే చాలామంది నా విద్యార్థులు అలా రాశారు, వాళ్ళు ఉద్యోగంలో కూడా స్థిరపడి ఉన్నారు. కాబట్టి వాళ్ళెవరూ కూడా English మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు కాదు, తెలుగు మీడియంలో మీకు లేక తెలుగు మీడియంలో చదివి చక్కగా వాళ్ళు ఆ యొక్క ఆ పోస్ట్ని సంపాదించుకోవడం జరిగింది. కాబట్టి English గురించి మీరు ఆందోళన చెందక్కర్లేదు. ఇంకా పరీక్ష విధానంలో ఇక మూడు అంశం ఏంటంటే ఇది ఎలా ఉంటుంది అంటే డిఎస్సి ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మనకి ప్రొఫిషియన్సీ టెస్ట్ పక్కన పెడితే ఇంకో టెస్ట్ ఉంటుంది అనుకున్నాం కదా మనకు రిలేటెడ్గా. ఆ డిఎస్సి ఎగ్జామ్స్లో ఏముంటుంది, మన కంటెంట్ ఉంటుంది, మీ రిలేటెడ్ కంటెంట్ ఉంటుంది, అలాగే మెథడ్ ఉంటుంది. అదే మాదిరిగా అప్పుడు అప్పుడు ఎలా ఉండేది, విద్యా దృక్పథాలు ఉండేవి, అదే మాదిరిగా సైకాలజీ కూడా ఇచ్చాడు. దాంతోపాటుగా మరొక అంశం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటాయి. అంటే డిఎస్సి ఎగ్జామ్లో ఏ మాదిరిగా అయితే ఉంటుందో అదే ఉంటాయి ఇక్కడ కూడా. డిఎస్సి మన స్కూల్ అసిస్టెంట్ కోసం ప్రిపరేషన్ చేస్తాం కదా, అక్కడ ఏమైతే ఉంటాయో ఇక్కడ అవే ఉంటాయి, కొత్తగా ఏముండవు. కాకపోతే ఇవన్నీ కూడా English మీడియంలో ఉంటాయి. అది ఒకటే మీరు గమనించుకోవాల్సినటువంటి విషయం. ఇక తర్వాత దీని యొక్క ప్రిపరేషన్ మనం ఏం చేయాలి, దీని గురించి కాస్త డీటెయిల్గా చెబుతాను. టీజీటీ పీజీటీకి సంబంధించి ప్రిపరేషన్లో మనం మొదట గమనించుకోవాల్సింది దీనికోసం మనం ఏం చదవాలి. ఏం చదవాలంటే అకాడమీ బుక్స్ చదవాలి. మీ రిలేటెడ్ కంటెంట్ విషయం తీసుకుంటే ఖచ్చితంగా మీరు అకాడమీ బుక్స్ ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి అకాడమిక్ బుక్స్ చదవాలి. అలాగే మెథడాలజీ బుక్స్ స్కూల్ అసిస్టెంట్స్ కోసం మీరు ఏ మెథడాలజీ బుక్స్ ఫాలో అవుతుంటారో పాతది కొత్తది కలిపి మీరు అది చదువుకోవాలి. ఇక అలాగే విద్యా దృక్పథాల గురించి కానీ లేకపోతే సైకాలజీ గురించి కానీ ఏదైనా సరే మీరు అకాడమీ బుక్స్నే చదువుకోవాలి. ఎందుకంటే అకాడమీ బుక్స్ నుంచే ప్రశ్నలు అనేటువంటి అడుగుతున్నాడు కాబట్టి మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత జీకే గురించి కానీ కరెంట్ అఫైర్స్ గురించి కానీ ఏదో ఒక బుక్ తీసుకుని దాని మీద కాస్త అవగాహన పెంచుకుంటే సరిపోతుంది విద్యార్థులారా. ఇలాగా ఈ యొక్క సమయంలో మీరు ఖచ్చితంగా ఈ బుక్స్ని అన్నీ కూడా గ్యాదర్ చేసుకుని చదువుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు కూడా మీరు అకాడమీ బుక్స్ని టెక్స్ట్ బుక్స్ని చదువుకోవాలి. మీరు సోషల్ వాళ్ళు అయితే సోషల్ టెక్స్ట్ బుక్స్, సైన్స్ వాళ్ళైతే సైన్స్ టెక్స్ట్ బుక్స్, ఇంకో మ్యాథమెటిక్స్ వాళ్ళైతే మ్యాథ్స్, ఏదైతే సరే ఇంకా అవన్నీ కూడా అలా చదువుకోవాల్సిందే. ఇక తర్వాత ఎక్కడ వరకు చదవాలి, ఇక్కడ టీజీటీ మరియు పీజీటీ రెండు ఉన్నాయి కదా. టీజీటీ అనేది స్కూల్ అసిస్టెంట్ స్థాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇంటర్ వరకు కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఎక్కువ ప్రశ్నలు గతంలో టెన్త్ లోపే అడిగాడు, కానీ కొన్ని ప్రశ్నలు ఇంటర్మీడియట్ నుంచి కూడా ఇచ్చాడు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంటర్మీడియట్ వరకు కూడా మీరు చూసుకోవాల్సింది. అంటే స్కూల్ అసిస్టెంట్ కోసం మీరు ప్రిపరేషన్ చేస్తారు కదా ఇంటర్ వరకు, అదే సేమ్ ఇక్కడ, ఇంకేం తేడా ఏం లేదు. అయితే పీజీటీ విషయం తీసుకుంటే అది కొంచెం డిగ్రీ స్థాయి వరకు కూడా మీరు స్టడీ చేయవలసినటువంటి ఉంటుంది. ఎందుకంటే అది మరి జూనియర్ లెక్చరర్ స్థాయి పోస్ట్ కదా, కాబట్టి అది డిగ్రీ స్థాయి వరకు చూసుకోవాలి. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఉన్న పిల్లలకి మనం చెప్పాలి అక్కడ పీజీటీ పీజీటీగా ఉన్నవాటి. కాబట్టి ఇంటర్మీడియట్ స్థాయి పిల్లలకి చెప్పాలంటే ఖచ్చితంగా మన దగ్గర డిగ్రీ స్థాయి నాలెడ్జ్ ఉండాలి కదా, అందుకని ఆ స్థాయి ప్రశ్నలు అక్కడ ఉంటాయి. అక్కడ కూడా మీరు ఆరో తరగతి నుంచి డిగ్రీ వరకు కూడా స్టడీ చేయటం అనేటువంటిది చాలా అవసరం. ఓకే, ఎక్కడి వరకు చదవాలనేటువంటిది అర్థమైంది కదా. అలాగే బీఈడి, మన బీఈడి సైకాలజీ కానీ, బీఈడి మెథడాలజీ కానీ, బీఈడి సంబంధించినటువంటి విద్యా దృక్పథాలతో పాటుగా డిఎడ్కు సంబంధించినటువంటి ఈ విద్యా దృక్పథాలు కానీ, ఈ సైకాలజీ కానీ, ఈ మెథడ్స్ కూడా చదువుకోవటం అనేటువంటిది చాలా అవసరం. జీకేకి సంబంధించి కరెంట్ అఫైర్స్కి సంబంధించి వన్ ఇయర్, అందుకంటే క్లియర్గా చెప్పాలంటే పదిహేను నెలల ముందు నుంచి మనం ఆ యొక్క కరెంట్ అఫైర్స్ని చదువుకోవాలి. ఇప్పుడు మనకి ఎగ్జామినేషన్ మనకి ఈ నెలలో ఉంటుంది కాబట్టి తర్వాత నెలలో ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి మీరు స్టడీ చేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది విద్యార్థులు. అంటే పదిహేను నెలల యొక్క కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి. జీకే అంటారు, ఇంకా మీ ఇష్టం, ఇంకా ఏదో ఒక బుక్ తీసుకుని ఆ స్టడీ చేసుకోండి. ఇక తర్వాత ఎలా చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి మీ స్కూల్ అసిస్టెంట్ కోసం ఎలా చదువుతారో అలాగే చదువుకుంటారు. అయితే ఇక్కడ మరి English అనేటువంటిది ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది కాబట్టి దీనికి మీరు టెట్ కోసం మీరు ప్రిపరేషన్ చేసినప్పుడు English ఎలా చదువుంటారు కాబట్టి రోజులో కొంత సమయాన్ని ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్కి కేటాయించుకుంటూ రావాలి. ఎందుకంటే కొంతమంది విద్యార్థులు సబ్జెక్టులో బాగా సెవెంటీ పర్సెంట్ మార్కులు వచ్చినా కూడా ఇక్కడ క్వాలిఫై కాకుండా పోస్ట్ కో కోల్పోయినటువంటి నా విద్యార్థులు కూడా ఉన్నారు. అలాగే ఎందుకంటే బయాలజీ స్టూడెంట్, నా స్టూడెంట్ రాజు అనే ఒక ఆయన ఆయన పాపం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బయాలజీలో తెచ్చుకున్నాడు. కానీ ఇక్కడ ఇంగ్లీష్లో పాపం ఇరవై తొమ్మిది మార్కులు మాత్రమే రావడంతో ఆయన యొక్క అర్హతను కోల్పోవడం జరిగింది. అంటే ఇలా ఉంటారు. అందుకే మీకు ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్లో కూడా మీరు రోజు కూడా కాస్త చదువుకుంటూ వెళ్తే మీకు అది ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పాటికి మీరు టెట్ కోసం బలంగా చదివి ఉంటారు కాబట్టి ఒకసారి మళ్ళీ రిఫర్ చేయండి, సరిపోతుంది అంతే. దానికోసం మీరు అయ్య బాబు English, అమ్మ బాబు English అనేటువంటి ఆందోళన వద్దు, అంత బెంగ కూడా అక్కర్లేదు. ఇక తర్వాత రెండోది, మన యొక్క కంటెంట్ మనం తీసుకున్నట్లయితే ఎవరి కంటెంట్ వాళ్ళు తీసుకుంటే ఎక్కడి వరకు చదవాలో నేను చెప్పడం జరిగింది కదా. అదే మాదిరిగా మీరు దాన్ని ప్లాన్ చేసుకుంటూ కంటెంట్లో మనకి హిస్టరీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, అంటే సోషల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను, ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు చూసుకోండి. అలాగే ఎకానమీ ఉంటుంది, సివిక్స్ ఉంటుంది. ఈ నాలుగు కూడా సాధ్యమైనంత వరకు రోజులో కవర్ చేసుకుంటూ రావాలి. అంటే ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు హిస్టరీ కానీ జాగ్రఫీ కానీ. అంటే రోజులో ఒక కవర్ అవ్వకపోయినా కనీసం అట్లీస్ట్ మూడు సబ్జెక్టులు రోజులో కవర్ అవ్వాలి ఖచ్చితంగా. అందులో ఈ హిస్టరీ మరియు జాగ్రఫీ అంశాలు రోజు చదివే విధంగా ప్లాన్ చేసుకోండి. ఇక economics, civics day by day, ఒకరోజు విడిచి ఒక రోజు మీరు ఎకనామిక్స్ అంశాలు చదువుకోండి. అంటే రోజులో మనం కంటెంట్ చదువుకోవాలి, ఒక రోజులో English చదువుకోవాలి. అదే అలాగే ప్రతిరోజు కూడా మెథడ్ అనేటువంటిది చదువుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మెథడాలజీ మీరు ఖచ్చితంగా ఒక ఎనిమిది తొమ్మిది సార్లు ఆ పుస్తకాలు చదివినట్లయితే మీకు ప్రతిసారి కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ఆ మెథడాలజీ అనేటువంటిది మీకు కనిపిస్తూ ఉంటుంది. నెంబర్ ఆఫ్ టైమ్ చదవడం ద్వారా బిట్ ఎట్లా ఇచ్చినా కూడా మీరు ఈజీగా చేయగలుగుతారు. Because గతంలో నా విద్యార్థులు పోస్ట్ కొట్టిన వాళ్ళు ఒక పదిహేను సార్లు, పద్నాలుగు సార్లు, పన్నెండు సార్లు రివిజన్ చేసినటువంటి వాళ్ళే. అలాగే టెక్స్ట్ బుక్స్ కూడా కనీసం ఒక ఆరు ఏడు ఎనిమిది సార్లు మీరు ఆరో తరగతి నుంచి ఇంటర్ స్థాయి వరకు ఉన్నటువంటి అంశాలు మీరు చదువుకున్నట్లయితే, అంటే ఇప్పటి వరకు ఎవరైతే డిఎస్సి ప్రిపరేషన్లో బలంగా ఉన్నారో వాళ్ళు ఈజీగా ఈ ప్రాసెస్ని చేయగలుగుతారు, ఈజీగా దాన్ని సాధించగలుగుతారు. అంటే ఇలాగా రోజులో మీరు English చదువుకోవాలి, కంటెంట్ చదువుకోవాలి, అలాగే కంటెంట్లో మీరు హిస్టరీ, జాగ్రఫీ క్రమంగా చదువుకోండి. రోజు ఇటు రోజు ఎకనామీ, సివిక్స్ చదువుకుంటే మీకు సరిపోతుంది. మెథడ్ మాత్రం రోజు ఒక టైం టేబుల్ పెట్టుకుని రోజు దానికి ఒక మూడు గంటలు రెండు గంటలు కేటాయించుకుంటూ రివిజన్ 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 చేస్తూ ఉండాలి. ఇక విద్యా దృక్పథాలు, అలాగే అంటే డిఎస్సీలో కనుక్కుంటే విద్యా దృక్పథాలు కానీ ఇంకోటి కానీ అది కూడా మీరు డైలీ చదువుకోండి. ఇక ఎటు తిరిగి మనకి జీకేకి మరియు కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇది కూడా రోజులో మీకు చదవాలని అనిపిస్తే చదువుకోవడమే అంతే. జీకేని పక్కన పెట్టుకుని కరెంట్ అఫైర్స్ చదువుకోవడం మీరు పర్వాలేదు విద్యార్థులు, ఎందుకంటే సమయం అనేటువంటి తక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఉన్నటువంటి సమయంలో రోజులో ఒక అరగంటో గంటో దాని మీద దృష్టి పెట్టి చదువుకున్నట్లయితే ఈజీగా మీరు ఈ యొక్క టీజీటీ పీజీటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి మంచిగా ఎక్కడో చోట ఉద్యోగం పొంది హాయిగా జీవితాన్ని కొనసాగించగలుగుతారు. ఇలా మనం ప్రిపరేషన్కి సంబంధించి ఏం చదవాలి, ఎక్కడి వరకు చదవాలి, ఎలా చదువుకోవాలి అనేటువంటి అంశాలు క్లియర్గా తెలుసుకోవడం జరిగింది. సో మరి గత రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో మరి టీజీటీగా వెళ్ళి ప్రస్తుతం ప్రిన్సిపాల్ స్థాయిలో పనిచేస్తున్నటువంటి నా యొక్క విద్యార్థి సుబ్రహ్మణ్యం గారు, ఆయన యొక్క నెంబర్ మీకు ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో ఎవరైనా ఈ టీజీటీ పీజీటీకి సంబంధించి విషయాలు ఏమైనా తెలుసుకోవాలి అనేది మీకు కనుక అనిపిస్తే మీరు కాల్ చేసి మాట్లాడండి, లేదా మెసేజ్ పెట్టండి, ఇలాగ నేను మురళీధర్ సార్ స్టూడెంట్ మీతో ఒక మాట్లాడాలని. కాకపోతే ఎందుకంటే వాళ్ళు బిజీగా ఉంటారు, ప్రిన్సిపల్ స్థాయి పోస్ట్ కాబట్టి అక్కడ కొంచెం ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఒక మెసేజ్ పెట్టి మీరు అతన్ని డిస్టర్బ్ లేకుండా విషయాలు ఏమైనా తెలుసుకునేటువంటి ప్రయత్నించండి విద్యార్థులారా. ఇక తర్వాత మనకి ఇందులో ఉండేటువంటి అననుకూల అంశాలు కూడా ఒకసారి చర్చించుకోవడం అనేటువంటిది చాలా అవసరం. టీజీటీ పీజీటీ ఎగ్జామ్కి సంబంధించి ఎక్కువ మంది ఆందోళన పడేటువంటి అంశాలు, కొన్ని అననుకూల అంశాలు చూసుకుంటే మొట్టమొదట అది ఆంగ్ల మాధ్యమంలో ఉండటం అనేటువంటిది మనకు కాస్త ఇబ్బందికి గురి చేసే అంశం.
ఎందుకంటే ఎక్కువ మంది మనలో అందరూ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి విద్యార్థులే కాబట్టి పరీక్ష పూర్తిగా ఆంగ్ల మాధ్యమంలో ఉండటం వల్ల ఆ బిట్లు మేము చేయలేమేమో అనేటువంటి ఒక ఆందోళన, అది అర్థం అవ్వదేమో అనే ఆందోళన ఉంటుంది. కానీ మీ అదృష్టం ఏంటంటే గత కొంతకాలంగా మీరు బైలింగ్వల్ బుక్స్ చదవటం మూలంగా, అలాగే కొంచెం టెర్మినాలజీ హిస్టరీకి సంబంధించి కానీ జాగ్రఫీకి సంబంధించి టెర్మినాలజీ మీద కాస్త అవగాహన ఉంటుంది కాబట్టి ఆ బిట్ మనం చూస్తే మనం ఈజీగా చేయగలుగుతాం. మనం ఏది ఇంగ్లీష్లో ఫ్లూయెన్స్గా మాట్లాడక్కర్లేదు కదా, అక్కడేమి వొకాబులరీ టెస్ట్ కాదు కదా. జస్ట్ ఆ బిట్ చూసేటప్పటికి మనకు ట్రాన్స్లేషన్ అర్థమైపోతుంది. ఇంత చదివిన వాళ్ళు మనం ఆ మాత్రం అర్థం చేసుకోలేము. కాబట్టి అది మీకు అననుకూలమైన అంశమైనా కానీ ఈజీగా మీరు చేయగలుగుతారు, దాన్ని అననుకూలం మాత్రమే అనుకోకండి. ఇక తర్వాత English ప్రొఫిషియన్సీ ఉండడం కొంతమందికి ఆందోళన చెందేటువంటి అంశం, కరెక్టే కావచ్చు. కానీ English ప్రొఫిషియన్సీ అనేటువంటిది మరీ ఇన్డెప్త్గా ఉండదు, బేసిక్ నాలెడ్జ్ మీద బేసిక్ అంశాల మీద అడగటం అనేటువంటిది జరుగుతుంది. సో టెట్ ఉండేటువంటి నాలెడ్జ్ మీకు ఉన్నా, కాస్త అవగాహన ఉన్నా కూడా, బేసిక్ Grammar మీకు తెలిసి ఉన్నా కూడా చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ మీరు స్కోర్ చేయ చేసేయగలుగుతారు, సిక్స్టీ పర్సెంట్ వరకు వచ్చేయగలుగుతారు. కాబట్టి మీరు ఇప్పుడు కొంచెం పోటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి English మీద కూడా కాస్త దృష్టి పెట్టండి. అదేమి మిమ్మల్ని భయపెట్టే ఎగ్జామ్ కాదు, పండిట్లు లేక స్కూల్ అసిస్టెంట్ English లెక్క లేకపోతే ఇంకోటి లెక్క మీకు ఏమైతే ఉండదు. బేసిక్ నాలెడ్జ్ మీద అడుగుతున్నాడు కాబట్టి కాస్త మీరు రిలాక్స్గా దాన్ని దృష్టి పెట్టుకోండి. ఇక మూడోది ఏంటంటే ఇంటికి దూరంగా పనిచేయాల్సి రావటం. ఇది పెద్ద అననుకూలమని నేను అనుకోవట్లేదు. కారణం ఏంటంటే ఉద్యోగం అంటూ రావాలి కానీ ఎక్కడికి వెళ్ళైనా మనం చేయగలుగుతాం. కానీ మీలో చాలామంది మహిళలు ఉంటారు, అనేక రకాల ఇబ్బందులతో ఉండేవాళ్ళు ఉంటారు, ఒక కుటుంబ బాంధవ్యాలతో ఆ ఏరియాలో స్థిరపడిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు అంటే రాష్ట్రంలో ఏ మూలైనా సరే చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈ పోస్ట్ మీ జిల్లాలోనే చేయాలని ఏమి లేదు, పక్క జిల్లాలో ఇవ్వచ్చు, ఇంకో చోట ఇవ్వచ్చు, ఇంకో చోట ఇవ్వచ్చు. ఇది ఇందులో ఉండేటువంటి అననుకూలమైనటువంటి అంశాలు. చివరిగా మరొక ముఖ్యమైనటువంటి విషయం. ఓకే, మరి నేను పీజీటీ టీజీటీకి సంబంధించి ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.